హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. అండ్ ఎస్పెషల్లీ గైస్, ఈరోజు మీకు ఈ వీడియో అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందనే థాట్తో షేర్ చేసుకుంటున్నాను. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నార్మల్గా ఏంటంటే, మీ పార్ట్నర్ మీ పైన ఇష్టం లేకపోతే ఎలా బిహేవ్ చేస్తారు? కొన్ని ఇంపార్టెంట్వి ఒక ఫైవ్ పాయింట్స్ నేను చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ ఈ హింట్స్ ద్వారానే మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట, మీ పైన మీ పార్ట్నర్కి ఇష్టం లేదు అనేది క్లియర్గా అనమాట. సంథింగ్ మీకు ఎవరైనా ఈ డౌట్లో ఉన్నట్లయితే, పార్ట్నర్ బిహేవియర్ ఏంటి ఇలా ఉంది, యాక్చువల్లీ తనకి అసలు నేనంటే ఇష్టమా ఇష్టం లేదా అని ఒక కన్ఫ్యూజన్ జోన్లో ఎవరైనా ఉన్నట్లయితే, సో డెఫినెట్లీ నేను చెప్పబోయే పాయింట్స్ బాగా హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి, మీరు ఏం మాట్లాడినా కూడాను ప్రతి చిన్న విషయం కూడా భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారనమాట. అంటే చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చేసి మాట్లాడటం, రైజ్ చేసేసేయటం ఇలాంటివి ఎక్కువగా చేస్తున్నారు పార్ట్నర్ పైన ఇష్టం లేనప్పుడు మాత్రమే. సో వాళ్ళని అంటే వాళ్ళు ఏం మాట్లాడినా కూడా వీళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే ఏదో పెద్ద గొడవలాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో దానివల్ల మీరు ఎలా మాట్లాడినా ఏం మాట్లాడినా కూడాను వాళ్ళు ఫస్ట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకరిపైన ఇంట్రెస్ట్ లేనప్పుడు మీరు పాజిటివ్గా మాట్లాడినా వాళ్ళు ఒకేలా కన్వే అవుతుంది, నెగిటివ్గా మాట్లాడినా కూడా ఒకేలా కన్వే అవుతుంది వాళ్ళకి. అంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, అసలు మీరు ఏం మాట్లాడినా సరే, ఎన్ని తిట్లు తిట్టినా సరే, అసలు ఎలా ఉన్నా సరే వాళ్ళు మీతో ఉండిపోతారు. కానీ ఎప్పుడైతే పార్ట్నర్ పైన ఇంట్రెస్ట్ అనేది ఆటోమేటిక్గా అది తగ్గిపోతూ ఉంటుందో, సో అలాంటప్పుడు ఎలా ఉంటుంది అంటే మీరు అసలు మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు, అంటే ఆసక్తికరంగా ఏమి ఉండదు అనమాట. సో ఏదన్నా చెప్తున్నా ఏదన్నా మాట్లాడుతున్నా కూడాను సో వాళ్ళు బిహేవియర్ ఏంటంటే ఏంటి అలా ఏంటి ఇలా ఏంటి అన్నట్లుగా మాట్లాడటం కానీ, చిన్న చిన్న విషయాల్ని రేస్ చేసేసేయటం కానీ, గొడవ పెట్టేసుకుని బాగా ఓవర్గా ఇట్లాంటివన్నీ కూడా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయన్నమాట. సో అక్కడ ఈ హింట్ ద్వారా మీకు చాలా వరకు అర్థమైపోతూ ఉంటుంది. సో ఏం మాట్లాడినా కూడా అంతా నెగిటివ్గానే వెళ్ళిపోతుంది, సో తను ఇలా బిహేవ్ చేస్తుంది అనేది మీకు అక్కడ అర్థం అవ్వాలి. I mean వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఎప్పుడైతే ఆటోమేటిక్గా మీ పైన తగ్గిపోతూ ఉంటుందో అప్పుడు మీరు ఏం మాట్లాడినా వాళ్ళకి నచ్చకపోవటం వల్ల వాళ్ళు ప్రతిదీ పెద్ద ఇష్యూగా చేసి మాట్లాడుతూ ఉంటారు. సెకండ్ వన్ వచ్చేసి, తన ఇష్టాలు తన ఒపీనియన్స్ ఏవైతే ఉంటాయో అవి మీతో షేర్ చేసుకోరు అనమాట. ఏమీ చెప్పరు వాళ్ళు, మీతో ఏం ఏం షేర్ చేసుకోరు అనమాట. బట్ ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ తనకు వాళ్ళకి ఎందుకు చెప్పాలి, ఎందుకు నేను వాళ్ళ డెసిషన్ తీసుకోవాలి సో అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ పర్సనల్గా వాళ్ళ బిహేవియర్ వేరుగా ఉంటుంది. అండ్ ఏది కూడాను మీతో ఓపెన్గా చెప్పాలి, మాట్లాడాలి, క్లియర్ చేసుకోవాలి, ఎక్సెట్రా ఎక్సెట్రా అనే థాట్స్ వాళ్ళకి ఏ మాత్రము రావన్నమాట. సో సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అండ్ మీ మీద అసలు డిపెండ్ అవ్వరు. అండ్ మీకేమి చెప్పాలని కూడా అనుకోరు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి, అండ్ మీ పక్కన కూర్చోవటానికి కూడా వాళ్ళకి ఏ మాత్రం ఇష్టం ఉండదు అనమాట. కనీసం వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, మీరు జస్ట్ అలా టచ్ చేసినా కానీ, లేదంటే మీరు అలా వచ్చి పక్కన కూర్చున్నా కూడాను చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. I think distance అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. సో అక్కడ మీకు అర్థమైపోవాలి మీ పైన మీ పార్ట్నర్కి అంత ఇష్టం లేదు అనేది. సో అంటే మీరు ఎప్పుడైనా మీరు గమనించుకోండి, మేబీ ఎవరికైనా ఈ డౌట్ యాక్చువల్లీ ఉన్నట్లయితే మీ పార్ట్నర్కి కొంచెం క్లోజ్ అయినా లేదంటే దగ్గరికి వెళ్ళినా కూడాను ఏదో అవాయిడ్ చేస్తున్న ఫీలింగ్ అలా బిహేవ్ చేస్తున్నట్లయితే అది కూడా ఎప్పుడో ఒకసారి కాకుండా తరచుగా ఇలానే జరుగుతుంది అనుకోండి, కొంచెం మీరు అది గమనించుకోవాలి అనమాట. I think తను తనకంత ఇంట్రెస్ట్ లేదు అనో ఇష్టం లేదు అనేది కొంతవరకు మీకు అక్కడ అర్థమైపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే టైం. టైం చాలా వాల్యుబుల్ అనమాట. బట్ అలాంటి వాల్యుబుల్ టైంని మీకు కేటాయించరు. అంటే మీకు ఇవ్వవలసిన టైము వేరే ఫ్రెండ్స్కో ఇంకొకరికో ఇంకొకరికో షేర్ చేసుకుంటారే తప్ప మీతో అంత టైం కేటాయించరు అనమాట. అండ్ మీరు ఎప్పుడైనా సరే నార్మల్గా క్యాజువల్గా మాట్లాడుతున్నా వాళ్ళు పట్టించుకోరు, లేదా క్యాజువల్గా అలా బయటకు వెళ్దామన్నా కూడా అంత ఇంట్రెస్ట్ చూపించరు. అంటే మీతో మింగిల్ అవటానికి వాళ్ళు అంత ప్రయారిటీ ఇవ్వరు అనమాట. సో అలా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఇది కూడా వన్ ఆఫ్ the reason అనమాట మిమ్మల్ని అవాయిడ్ చేయడానికి, లేకపోతే ఇష్టం లేకపోతేనో ఇలా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వన్ వచ్చేసి గతంలో జరిగిన విషయాలన్నీ కూడాను తవ్వి తవ్వి బయటికి తీసి మరీ మాట్లాడుతూ ఉంటారనమాట. సో పాస్ట్లో అలా జరిగింది కదా, ఇలా జరిగింది కదా అనేవన్నీ డిస్కషన్స్ పెడుతూ ఉంటారు. ఆ డిస్కషన్స్ అన్నీ కూడా రేస్ చేసేసుకొని గొడవలు పెట్టుకుంటూ ఉంటారనమాట. అంటే ఎప్పుడో జరిగిపోయిన విషయాలన్నీ కూడాను గుర్తు చేసి మరీ మీతో గొడవలు పెట్టేసుకుంటూ ఉంటారు. అంటే ఎలా చెప్పాలంటే ఎత్తు పొడుపు మాటలు అంటారు కదా, సో అలా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇది కూడా ఒక రీజను. ఇలా కూడా మీకు కంటిన్యూస్గా మీ లైఫ్లో ఏమన్నా జరుగుతున్నాయా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసేసుకోవచ్చు. అంటే మామూలుగా అనుకుంటూ ఉంటారు కదా, సో ఎందుకు పాస్ట్లో ఎప్పుడో జరిగిపోయిన విషయాలు ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు అని కూడా మీరు మీ పార్ట్నర్తో ఎప్పుడైనా అనే ఉంటారు. బట్ డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి, మీ పైన కొంత ఇంట్రెస్ట్ తగ్గిపోయినా ఇష్టం తగ్గిపోయినా కూడాను కొంతమంది ఆడవాళ్ళ బిహేవియర్ ఇలానే ఉంటుంది అనమాట. సో అది కొంచెం మీరు మీ రిలేషన్లో ఎలా ఉంది అనేది అయితే మీరు చెక్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఒక చిన్న విషయం కూడా చెప్పాలి అనుకుంటున్నాను రిలేషన్కి సంబంధించి అనమాట. సో ఎప్పుడైనా రిలేషన్కి కావాల్సింది మెయిన్గా మూడు విషయాలు తెలిసి ఉండాలి. అదేంటి అంటే లవ్, టైం, ట్రస్ట్ అనమాట. ఈ మూడు ఎవరైతే పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తారో ఆ రిలేషన్ అనేది ఎప్పటికీ బ్రేక్ అవ్వదు, చాలా చాలా స్ట్రాంగ్ అవుతుంది, ఇంకా డబల్ స్ట్రాంగ్ అవుతుంది అనమాట. అంటే అవి ఎక్కడ ఎప్పుడు యూజ్ చేయాలి, ఎలా ఉండాలి అనేది ఫస్ట్ మీ బ్రెయిన్కి ఒక క్లారిటీ ఉన్నట్లయితే ఎవరికి కూడాను I think ఇలా అవాయిడ్ చేయాలనో లేకపోతే దూరం పెట్టాలనో ఇంట్రెస్ట్ తగ్గిపోవడం అనే థాట్స్ మెయిన్గా రావన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, లవ్, టైం, ట్రస్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట ఇవన్నీ కూడాను. అండ్ ఎప్పుడైనా రిలేషన్లో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది అనుకున్నప్పుడు మీకు అక్కడ తెలిసిపోతూ ఉంటుంది. మీరు ఏదన్నా మాటలు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు గొడవ చాలా బాగా రైజ్ అయిపోతుంది, ఇక ఇక ఈ రిలేషన్ ఇంకా ఎంతటితో కట్ అయిపోతుందేమో అనే థాట్ వచ్చినప్పుడు చాలామందికి హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుందన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్లో జస్ట్ గైస్ ఒక ఫైవ్ మినిట్స్ అలా కామ్ అయిపోండి, జస్ట్ సైలెంట్ అయిపోండి. సో ఎందుకు అంటే చాలామంది ఆ కోపంలోనే రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారనమాట. బట్ జస్ట్ కొంచెం టైం తీసుకొని అలా కామ్ అయిపోండి, ఆలోచించండి. మేబీ మీ మిస్టేక్ అంటే ఏమంటారు, మీ తప్పు ఉంది, నేను అనవసరంగా ఇలా బిహేవ్ చేశాను లేదా ఇలా మాట్లాడేసాను అని మీకు అనిపిస్తే వెంటనే స్పాట్లో సారీ చెప్పేసేయండి. సారీ చెప్పండి అబ్బా, మీ ఆస్తులు ఏం కరిగిపోవు, జస్ట్ సే టు సారీ అంతే. ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో తెలుసా ఆ టైంలో అది. ఎంత కోపాన్నైనా కూడా చాలా వరకు నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి ఒక చిన్న సారీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కానీ ఇక్కడ విషయం ఏమిటి అంటే చాలామంది ఈగోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. నేను ఎందుకు సారీ చెప్పాలి, తనే వచ్చి చెప్పాలి, అట్లా బిహేవ్ చేసి రిలేషన్ ఇంకాస్త దూరం చేసుకుంటూ ఉంటారనమాట. నేను చెప్పేది ఒకటే పాయింట్ గాయస్, ఇవి చాలా నేను ఏమైతే స్టార్టింగ్ ఇవి చెప్పానో అవి మీ లైఫ్లో ఉండేలా చూసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఈ రిలేషన్స్ బ్రేక్ అవ్వకుండా ఉండటానికి అండ్ మీరు ఇష్టపడుతున్న వాళ్ళతో మీరు లైఫ్ లాంగ్ బతకాలి అన్నా కూడాను నేను చెప్పే ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి చెప్తున్నాను. వీటితో పాటుగా ఎక్స్ట్రాగా మీరు ఇంకా డీప్గా ఉండాలి, చాలా క్లోజ్గా ఉండాలి, మంచిగా ట్రావెల్ అవ్వాలి అనే థాట్స్ మీకు ఉన్నట్లయితే అప్పుడప్పుడు లవ్ you చెప్పడం, అప్పుడప్పుడు thank you చెప్పడం, అప్పుడప్పుడు ఒక చిన్న సారీ చెప్పడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవి కూడా వాడండి, యూజ్ చేసుకోండి. అంతేకాని ఒక టాపిక్ రైజ్ అవుతుంది అనుకున్నప్పుడు నువ్వెంత అంటే నువ్వెంత అని పోటా పోటీగా మాట్లాడుకుంటే డెఫినెట్లీ రిలేషన్ కట్ అయిపోతుంది, అందులో డౌట్ అయితే లేదు. సో ఒకరికి కోపం వచ్చినప్పుడు ఒకరు డౌన్ అవ్వాలి, ఒకరు కొంచెం మాట్లాడేస్తున్నారు, కొంచెం ఇది చాలా దూరం వెళ్ళిపోతుంది గొడవ అనుకున్నప్పుడు కొంచెం కామ్ అవ్వాలి అనమాట. సో అప్పుడే ఆ రిలేషన్కి కొంచెం వాల్యూ పెరుగుతుంది అండ్ మీరు ఇంతకు ముందున్న దానికన్నా కూడాను ఇంకా చాలా క్లోజ్ అయిపోతారు అనమాట, చాలా స్ట్రాంగ్ అయిపోతారు. సో ఈ చిన్న చిన్న లాజిక్స్ కొన్ని తెలుసుకోగలిగితే రిలేషన్స్ బ్రేక్ అవ్వవు. చాలామంది రిలేషన్స్ బ్రేక్ అయిపోయాయో అని ఏడుస్తూ ఉంటారు. బ్రేక్ ఎక్కడో అవ్వదు, మనం మన పనులను బట్టి మనం మాట్లాడే మాటలను బట్టి బ్రేక్ అవుతుంది అనమాట. అండ్ వీడియో కూడా నేను ఇంకా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అండ్ మీ పైన ఇంట్రెస్ట్ తగ్గిన అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుందో హింట్స్ అయితే ఇచ్చేసాను. అండ్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చిన్న లైక్ ఇవ్వండి నచ్చితే. మీరు చేసే ఒకే ఒక పని ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రమే అనమాట. సో అండ్ యాజ్ టీజ్గా వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఛానల్ని. మీ అందరికీ బాగా వీడియోస్ నచ్చుతున్నాయి అని అనిపిస్తే, మీకు హెల్ప్ అవుతున్నాయి అని అనిపిస్తే. అండ్ పర్సనల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడాను నాకు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, మెయిల్లో అయినా సరే. నేను రెండింటి లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తూ ఉంటాను, చెక్ చేసేసుకోండి. Thank you so much guys. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.